MLC Kavitha విషయం బీఆర్ఎస్లో హాట్ టాపిక్గా మారింది. ఆమె కొత్త పార్టీ పెడతారా లేకపోతే ఇతర పార్టీలో చేరారా అనే చర్చ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే కవిత నిన్న అంటే మనం చూసుకోవచ్చు శనివారం రోజైతే సాయంత్రం 4 గంటలకైతే కొత్త జాగృతి కార్యాలయాన్ని అయితే ఏర్పాటు చేశారు. గతంలో ఈ జాగృతి కార్యాలయం అశోక్ నగర్లో అంటే మన ఇందిరా పార్క్ వద్ద అయితే ఉండేది, ఎన్టీఆర్ గ్రౌండ్ వద్ద అయితే ఉండేది. తాజాగా దాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసినట్లయితే కవిత ప్రకటించారు. బంజారాహిల్స్ నందినగర్లో కవిత నివాసం పక్కన అయితే కొత్త జాగృతి కార్యాలయం అయితే ఏర్పాటు చేశారు. నిన్న సాయంత్రం 4 గంటలకైతే పూజ చేసి అయితే కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆమె ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ప్రెస్ మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా కేసీఆర్కు జాగృతి బీఆర్ఎస్ రెండు కళ్ళు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలపై అయితే చర్చలు కొనసాగుతున్నాయి. రెండు కళ్ళు అంటే కవిత మరో పార్టీ పెట్టబోతున్నారని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఒక కన్ను, జాగృతి మరో కన్ను అంటే జాగృతినే పార్టీగా మార్చే అవకాశం ఉన్నట్లయితే మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు నిన్న ఆ కవిత జాగృతి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఒక ఫ్లెక్సీలో కూడా ఆ జాగృతి పేరుతో పాటు కేవలం ప్రొఫెసర్ జయశంకర్ ఫోటో అలాగే కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలోనే కవిత వేరే పార్టీ పెట్టబోతుందనే దానిపై కూడా గట్టి అంటే ఊహాగానాలకు బలం చేకూర్చినట్లయితే దీన్ని బట్టి అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్లో కవిత అసంతృప్తిగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు కవిత లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళొచ్చారు. ఆ తర్వాత కవిత ధోరణిలో మార్పు వచ్చిందని చెప్పేసి కూడా చాలామంది అయితే గమనిస్తున్నారు. ముఖ్యంగా తనకు అంటే మీడియా చిట్చాట్లో అయితే తన దగ్గర వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళే తనను ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా అన్నారు. అలాగే కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే కవిత బయటకు వెళ్తుందని చెప్పేసి కూడా చాలామంది భావించారు. అలాగే కవిత కాంగ్రెస్లో కూడా చేరుతుందని, 6 ఎమ్మెల్యేలను తీసుకొస్తే మంత్రి పదవి ఇస్తారా అని చెప్పేసి కూడా కవిత ఒక కాంగ్రెస్ ముందు ఒక ప్రతిపాదన కూడా ఉంచినట్లు అయితే ఒక కీలక పత్రికలో వచ్చింది. అయితే ఈ ప్రకటన అంటే ఈ వార్తా కథనాలను అయితే కవిత ఖండించారు. ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి కూడా ఖండించారు. అయినప్పటికీ కూడా నిన్న జాగృతి కార్యంలో కవిత మాట్లాడిన తీరును బట్టి మనం చూసుకున్నట్లయితే కవిత తన సొంత పంతాలో వెళ్తున్నట్టయితే మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ పంతాలో కాకుండా జాగృతి అనే ఒక ప్రత్యేక విభాగంతో ప్రజల పోరాటాలపై అంటే పోరాటం చేస్తాం, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామని చెప్పేసి కూడా నిన్న ప్రకటించడం జరిగింది. అలాగే కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. దీనిపై కూడా కవిత నిన్న మాట్లాడాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన కేసీఆర్కే మీరు నోటీసులు ఇస్తారని చెప్పేసి కూడా ప్రశ్నించడం జరిగింది. ఇందుకు నిరసనగా అయితే జూన్ 4వ తేదీన ఉదయం 10 గంటలకైతే ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆమె ప్రకటించడం జరిగింది. అంటే బీఆర్ఎస్తో సంబంధం లేకుండా ఆమె తన పంతంలో ఆమె పక్క అంటే ఆమె మార్గంలో ఆమె వెళ్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్లో ఎవరు కేసీఆర్ తర్వాత ఎవరైనా చర్చ కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఒకప్పుడు బీఆర్ఎస్లో కేసీఆర్ తర్వాత ఎవరంటే హరీశ్ రావు అని చెప్పేవారు. కానీ ప్రస్తుతం అయితే పరిస్థితులు మారిపోయాయి. కేసీఆర్ తర్వాత ప్రస్తుతం కేటీఆర్ అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. అది నెంబర్ 3గా హరీశ్ రావు ఉన్నారు, నెంబర్ 4గా కవిత ఉన్నట్లయితే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మనం చూసుకోవచ్చు హరీశ్ రావు కూడా చాలా ప్రజాబలం ఉంది, ప్రజలకు దగ్గరగా ఉంటాడు. హరీష్ రావుకే నెంబర్ 2 అంటే కేసీఆర్ తర్వాత హరీష్ రావుకే ఆ పదవి అంటే పార్టీ బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి కూడా హరీష్ రావు మద్దతుదారులు కోరుతున్నప్పటికీ కూడా కేసీఆర్ మాత్రం కేటీఆర్కే తన తర్వాత పార్టీ బాధ్యతలను కేటీఆర్కి అప్పగించాలని చెప్పేసి కూడా కేసీఆర్ భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. మరో పక్క మనం చూసుకున్నట్లయితే హరీష్ రావు కూడా దీనిపై చాలాసార్లు అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. తాను బీఆర్ఎస్లో ఉంటానని, ఒక కార్యకర్తగా పనిచేస్తానని కూడా స్పష్టం చేశారు. కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగించినా కూడా తను ఒక కార్యకర్తగా పనిచేస్తానని చెప్పేసి కూడా చెప్పారు. కానీ కవిత మాత్రం ఎక్కడ కూడా కేటీఆర్ నాయకత్వాన్ని అంగీకరించినట్లు కూడా ఎక్కడా మాట్లాడలేదు. ఈ నేపథ్యంలో తాజాగా అయితే తాను ఒక ప్రత్యేక మార్గంలో వెళ్తున్నట్లయితే దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ముఖ్యంగా రెండు కళ్ళు, బీఆర్ఎస్ ఒక కన్ను, అలాగే జాగృతి ఒక కన్ను, అంటే బీఆర్ఎస్ ఒక పార్టీ, అలాగే జాగృతి మరో పార్టీ ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లయితే కవిత వ్యాఖ్యల బట్టి అర్థమవుతుంది. మరి చూడాలి భవిష్యత్తులో కవిత ఏం చేస్తుందో.
Subscribe to One India and never miss an update.